Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం కన్యాకుమారి నుంచి తిరుపతి వెళ్ళే SETC Non AC sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 1:30కు కన్యాకుమారి బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటలకు కన్యాకుమారి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా నాగర్కోయిల్, తిరునల్వేలి, మదురై, తిరువన్నామలై, వేలూరు మీదుగా తిరుపతికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ నాగర్కోయిల్కు మధ్యాహ్నం 3 గంటలకు, తిరునల్వేలికి సాయంకాలం 5 గంటలకు, మదురైకి రాత్రి 9 గంటలకు, తిరువన్నామలైకు అర్ధరాత్రి 1 గంటకు, వేలూరుకు తెల్లవారుజామున 3 గంటలకు, తిరుపతికి ఉదయం 6 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. కన్యాకుమారి నుంచి తిరుపతికి సుమారుగా 800 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 30 నిమిషాలు. కన్యాకుమారి నుంచి తిరుపతికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి సీటర్ అయితే 900 రూపాయలు, స్లీపర్ అయితే 1350 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం తిరుపతి నుంచి కన్యాకుమారి వెళ్ళే SETC Non AC sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు తిరుపతి బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషాలకు తిరుపతి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వేలూరుకు సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు, తిరువన్నామలైకు రాత్రి 7 గంటల 30 నిమిషాలకు, మదురైకు అర్ధరాత్రి 2 గంటల 25 నిమిషాలకు, తిరునల్వేలికి ఉదయం 6 గంటలకు, నాగర్కోయిల్కు ఉదయం 7 గంటల 45 నిమిషాలకు, కన్యాకుమారికి ఉదయం 8 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. తిరుపతి నుంచి కన్యాకుమారికి టోటల్ జర్నీ అవర్స్ 16 గంటల 30 నిమిషాలు. అలాగే బస్ ఫేర్ చూసుకుంటే సీటర్ అయితే 900 రూపాయలు, స్లీపర్ అయితే 1350 రూపాయలు అయితే అవుతుంది. Thank you.